rasiphalalu ఇప్పుడు మన స్టార్ మాలో ఆదివారం ఉదయం 7 గంటలకు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం, మంగళవారం, 11 ఫిబ్రవరి 2025. చతుర్దశి సాయంత్రం 6:56 వరకు, పుష్యమి నక్షత్రం సాయంత్రం 6:33 వరకు, వర్జం ఉదయం 7:54 నుండి 9:34 వరకు, దుర్ముహూర్తం ఉదయం 9:03 నుండి 9:49 వరకు, ఉదయం మళ్ళీ 10:51 నుండి 11:37 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 5:30 నుండి 6:30 వరకు, సాయంత్రం 6:30 నుండి 7:40 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గౌరీదేవి అష్టోత్తరం చదవండి. సుమంగళి పసుపుతో, ఆరావళి కుంకుమతో అమ్మవారిని అర్చించండి. మేషరాశి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలను అందుకోగలుగుతారు. ప్రమోషన్ లేదా కొత్త ప్రాజెక్ట్ లభిస్తుంది. వృషభ రాశి. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. కుటుంబ పురోగతిని సాధిస్తారు. మిథున రాశి. భూముల క్రయ విక్రయాలు అనుకూలంగా ఉంటాయి. గృహ నిర్మాణ ఆలోచనలు ఏర్పడతాయి. కర్కాటక రాశి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కొత్త పెట్టుబడులకు సంబంధించిన అంశాలు అనుకూలిస్తాయి. సింహరాశి. పార్ట్నర్ల విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉన్నది. కన్యారాశి. నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మెడికల్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. తులారాశి. గౌరవ మర్యాదలను పొందగలుగుతారు. సన్మాన సత్కార యోగాలు ఏర్పడవచ్చు. వృశ్చిక రాశి. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి చేసే ప్రయత్నాలు, ఆలోచనలు అనుకూలిస్తాయి. ధనస్సు రాశి. వృత్తిరీత్యా నూతన అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. మకర రాశి. వ్యాపార నిమిత్తం పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు అనుకూల దిశలో ఉంటాయి. పార్ట్నర్ల ద్వారా విశేషమైనటువంటి లాభాలను అందుకోగలుగుతారు. కుంభరాశి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. దీర్ఘాలోచనలతో శిరోవేదన తప్పకపోవచ్చు. మీనరాశి. కొత్త ఆలోచనలు, ప్రణాళికలు ఉపకరిస్తాయి. మిస్కమ్యూనికేషన్ కాకుండా తగు జాగ్రత్తలు అవసరం.